మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధాత్ముడానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ యొక్క సాయంకాల సమయంలో నేటి దినమున తండ్రి మా ప్రియులు, మా సహోదరులు, మా ఆత్మీయులు, మీ యొక్క కుమారుడైనటువంటి ఇదిగో నా తండ్రి యేసుక్రీస్తు నామములో మేము అడుగుతున్నాం నాయన. మా సహోదరుడు తండ్రి ఆత్మీయుడు మరి వినోదును బట్టి, తన సతిమణి మరి తండ్రి కీర్తనను బట్టి నీకు స్తోత్రములు స్తుతులు చెల్లిస్తుంటున్నాం. ఇరువురు కుటుంబాలను మీరు దీవించి ఆశ్రయించి ఇదిగో రెండు వేల ఇరవై రెండులో ప్రభువా మీరు వీరిని ప్రభువా ఒంటరిగా ఉన్న వారిని మీరు ఒకటిగా చేసినందుకు నీకు స్తోత్రం. వారిని ప్రభువా మీరు జ్ఞాపకము చేసుకొని ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ప్రభా వారికి మీరు ఆశీర్వాదకరంగా మీరు ఇచ్చినందుకు నీకు స్తోత్రం. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు తండ్రి ఆ గడిచిన సంవత్సరములంతటిలో కనుపాప వల్ల మీరు కాచి కాపాడి నీ సన్నిధిలో ప్రభువా మీరు ఆశీర్వదించినందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం.
హల్లెలూయా.
నేటి దినమున తండ్రి భార్య భర్తలను మీరు దీవించి ఈ ఆనివర్సరీ నాలుగో ఆనివర్సరీ జరుపుకోవడానికి ప్రభా మీరు ఇచ్చినటువంటి కృపను బట్టి నీకు స్తోత్రములు స్తుతులు చెల్లిస్తుంటున్నాం.
స్తోత్రం.
యేసుక్రీస్తు ప్రభా ఈ మూడు సంవత్సరాలు మీరు కాచి కాపాడి నాలుగో సంవత్సరాలు అడుగు పెడుతున్నారు కనుక తండ్రి వారికి నీ దయా కిరీటమును మీరు దయచేయండి.
అవును తండ్రి, నీకు స్తోత్రం.
కుడికైనా ఎడమకైనా తొట్టిలకుంటే నీ కాపుదల భద్రత మీరు దయచేసి ఇదిగో ఇలాంటి ఆనివర్సరీలు జరుపుకొనుటకు నీ కృప సన్నిధి మీరు తోడుగుంచి మరి పెద్దలకు లోబడి సంఘములో, సమాజంలో, కుటుంబంలో మంచి పేరు తెచ్చే బిడ్డలుగా భార్యాభర్తలను మీరు దీవించి వారికి ఇచ్చినటువంటి కుమారుని ప్రభువా జాసును విట్టను మీరు ఆశీర్వదించి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. ప్రభువా వారి చుట్టూ ఒక అగ్ని కంచివేయండి. మధురమైన కేకు ఏ విధంగా అయితే తీపి ఉంటుందో వారి జీవితంలో కూడా అదే ప్రేమతో, అదే సంతోషముతో, సమాధానముతో వారి కుటుంబం ఉండునుగాక అని మేము ప్రార్థిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
Amen.
తీసుకోండి.
దాస్
పాట పాడండి.
Happy
Happy birthday.
happy బర్త్డే ఉంటుంది.
అనుకుంటది.
వెడ్డింగ్ యానివర్సరీ రోజున మా తమ్ముడిని, మా మరదల్ని, ఇరవై ఇది ఎన్ని సంవత్సరాలు, మూడు సంవత్సరాలు అయిపోయింది
మూడు
పెళ్లి రోజు
కనుక
నా ఈ మూడోది
శుభాకాంక్షలు.
పెళ్లి రోజు శుభాకాంక్షలు, పెళ్లి రోజు శుభాకా-
అయిపోయింది, నాలుగు అన్నట్టు.
ఇది చూడు, ఒక ఫోటో ఇది చూడు.
శుభాకాంక్షలు.
పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుతూ వీరిని దీవించును గాక.
మొత్తం కవర్, మొత్తం కవర్, కింద పైన మొత్తం కవర్.
ఇలా జరుపుకోవాలి వీళ్ళ ఇంట్లో ఈరోజు, వాళ్ళ బావల ఇంట్లో, వాళ్ళ పెద్ద అత్తల ఇంట్లో
అమ్మమ్మ, పడతలేవే ఫోటోలు నీ
ఇక్కడ చేసినాం సెలబ్రేషన్స్.
జరుపుకుంటున్నారు.
దాంట్లో.
పడతాయమ్మా, లేట్ లేట్ పడతాయి.
చూద్దాం.
అడ్డం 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 మొత్తం అడ్డమే.
సేపు పిక్ కొడతా సెన్సార్.
ఏ జాషు,
పిక్ కొట్టు పడుతుంది చూడు.
దూరం వెళ్ళాలి.
ఫస్ట్ పిక్ పడుతుంది, సెకండ్ పిక్ పడదు.
జాషు నువ్వు తినవా? జాషు నువ్వు తినవా?
ఇప్పుడు నాకు
ఇగో నువ్వు కేక్ తినవా?
నీ పిక్ నువ్వు తీసుకో.
తినరా నాయన కేకు?
నేనా?
అయ్యో
చూడండి,
తీసుకో.
మంచిది. ఆ.
ఇద్దరు పెడతారు కేకులు.
మళ్ళీ ఫోటో తీస్తా పెట్టుకో అన్నారు.
మా బిడ్డనెత్తే ఎంత విత్తున్నావు, నా నెత్తే విత్తిన వెనక పట్టుకుని
పెళ్ళి శుభాకాంక్షలు. ఇవ్వాలి.
ఉమ్.
బయట
సరే
ఉమ్.
కొంచెం పెట్టినా.
పెళ్ళి శుభాకాంక్షలు మా తమ్మునికి.
పెట్టు, నువ్వు కూడా కొంచెం కొంచెం
కేక్ పెట్టారు, సరదా అవుతుంది
తినరా?
పెట్టు.
మళ్ళా. సరదా అవుతుంది పర్లే.
Happy anniversary day.
మళ్ళీ పెట్టా ఫోటో మంచిగా వాళ్ళేదంటావు. ఇట్లా పెట్టాను.
హలో, ఏ నానమ్మ దగ్గర పోయి మంచిగా, అమ్మమ్మ ద- అమ్మమ్మ దగ్గర పోయి మంచిగా వెళ్ళి ఆడుతున్నావు.
చెల్లె పెడతాను. ఏ మంచిగా పెట్టు.
ఏ?
నాకంత వద్దు.
ఏం కాదు.
ఏ జరుగు మధ్యలో.
అయ్యో, సారీ అబ్బా మొత్తం.
మంచి మంచి బయట పెట్టు మళ్ళీ. ఇగో పట్టుకరా, ఇగో తీసుకో.
ఉమ్, పెట్టుకోక.
అయిపోతుంది మంచిగా హెచ్డి.
అగో మీ మామ ఏమో చేస్తున్నాడు చూడు, కేకుల మీద కేకులు తింటున్నాడు ఇక మీ మామ.
ఏ గుడ్లు పెట్ట చేయకు, అదేం కట్ చేయకు.
నువ్వు కట్ చేయకు. అరే మీరే తింటున్నారు, నాకు పెడతలేరు.
అమ్మ రామ్మ.
ఫోటో తీస్తలేవు మళ్ళా మళ్ళా నువ్వు
అగో మీ అన్న.
వీడియో తీస్తున్నావా?
అయ్యో,
ఫోటోలు కొట్టాలి కానీ.
నీకు వెంటనే డాడీ
పెడతలే నానమ్మ.
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
ఆ, ఎవరికి ఎవరికి అక్క?
ఓలి.
రాజుకు కీర్తనకు
ఆ? వాళ్ళు ఎవరు వాళ్ళు?
కొడుకు కోడలు.
ఆ, గట్ల చెప్పు. ఆ, గట్ల అంటే పడతాయి మొత్తం యూట్యూబ్లలో వస్తాయి. అడ్డం తీసిన
వీడియో అన్ని ఏమని చేయాలి? ఎప్పుడు చేసినా.
అట్లా వస్తుంది.
నవ్వుడే.